ట్రెడిషనల్ పద్ధతిలో టీ తయారు చేశారు అంటే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఉంటాయి. చాలామందికి టీ తాగనిదే రోజు గడవదు. తలనొప్పి వచ్చినా టీ ఉండాలి, ఎవరైనా చుట్టాలు వచ్చినా టీ ఉండాలి. కానీ మీలో ఎంతమందికి టీ తాగిన తర్వాత కడుపులో మంట, గ్యాస్ లేదా ఎసిడిటీ వస్తుంది? అది టీ వల్ల కాదు, మీరు టీ చేసే పద్ధతి వల్ల అని మీకు తెలుసా? ఈరోజు వీడియోలో మనం రోజు చేసే చిన్న చిన్న తప్పులు ఏంటి, అసలు పర్ఫెక్ట్గా హెల్తీగా టీ ఎలా తయారు చేసేసుకోవాలో సైంటిఫిక్ రీజన్తో సహా మీకు తెలియజేయబోతున్నాను. ఒక్కసారి వీడియోని చివరి దాకా చూడండి. ఫస్ట్ మనం ఎలా తయారు చేసుకోకూడదో చూపించబోతున్నా. దీనికోసం చాలామంది చేసే విధానాన్ని చెప్పబోతున్నా. ఫస్ట్ స్టవ్ మీద బౌల్ పెట్టేస్తారు. అందులోకి నీళ్లు పోసి అల్లం, టీ పొడి వేసేసి బాగా మరుగుతున్నప్పుడు అందులోకి తగినంత చక్కెరను కూడా వేసేసి దాదాపు ఐదు నుంచి పది నిమిషాలు టీ డికాషన్ని బాగా మరిగించేస్తారు. ఇలా డికాషన్ని సగం అయ్యే వరకు మరిగించేసేసి తరువాత ఇందులోకి పాలను వేస్తారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇలా తయారు చేసుకున్న టీ తాగాము అంటే మనకి గ్యాస్ ట్రబుల్, ఎసిడిటీ ఖచ్చితంగా వస్తాయి. అసలు మిస్టేక్ ఏమిటి? శాస్త్రీయంగా చూస్తే టీ ఆకుల్లో టానిన్స్ మరియు కెఫిన్ ఉంటాయి. టీ పొడిని మూడు నిమిషాల కంటే ఎక్కువ మరిగిస్తే ఈ టానిన్స్ విపరీతంగా విడుదలవుతాయి. దీనివల్ల టీ రుచి చేదుగా మారుతుంది. ముఖ్యంగా ఇది మన కడుపులోని లైనింగ్ను ఇబ్బంది పెట్టి యాసిడ్ ఉత్పత్తిని పెంచుతుంది. అదే మనకు యాసిడిటీగా మారుతుంది. మరికొంతమంది చేసే తప్పు ఏమిటంటే ఉడికించిన టీని మళ్ళీ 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 ఉడికించి తాగుతూ ఉంటారు. ఇది అస్సలు మంచిది కాదు, అలా అస్సలు చేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం పర్ఫెక్ట్గా టీని ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా టీ బౌల్లోకి ఒక కప్పు పాలను తీసుకోండి. చిక్కటి పాలు అంటే ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే ఒక కప్పుకి ఒక కప్పు నీళ్ళు వేయండి. లేదు మీరు మామూలుగా న్యాచురల్ పాలు, గేదె పాలు, ఆవు పాలు తీసుకుంటున్నట్టయితే ఒక కప్పు నీళ్ళకి రెండు కప్పుల పాలు వేసుకోండి. ఈ విధానంలో చేశారంటే టీ రుచి చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల దాకా టీ పొడిని వేయండి. టీ పొడి బ్రాండ్ అనేది ఎప్పుడు కూడా మంచిది తీసుకోండి. కొన్ని బ్రాండ్స్ కలర్ కలుపుతాయి, ఇది మనకి మంచి కాదు, చెడు చేస్తాయి. కలర్ వల్ల మనకి హాని కలుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మీరు టీ పొడిని ఎంచుకునేది కూడా చాలా మంచి బ్రాండ్ లేదా క్వాలిటీ ఉన్నది తీసుకోండి. ఇప్పుడు షుగర్ మీరు ఎంత ఇష్టపడితే అంత వేసుకోండి. నేనైతే రెండు స్పూన్ల టీ పొడికి రెండు స్పూన్ల షుగర్ వేస్తున్నాను. కావాలంటే మీరు ఇదే ప్లేస్లో బెల్లం కూడా వేసేసుకోవచ్చు. టీ కాస్త మరిగి దించే ముందరగా బెల్లం వేసామంటే సరిపోతుంది. టీ ఇలా పొంగు వస్తున్నప్పుడు అందులోకి అల్లం అలాగే ఇలాచిని కూడా వేయండి. ఇది అరుగుదలకు చాలా చాలా మంచిది.
ఇలా వేసేసాక జస్ట్ రెండే రెండు నిమిషాలు మనం ఈ టీని ఉడికించాలి. ఆల్రెడీ మనకి పొంగు వచ్చింది కాబట్టి ఎక్కువసేపు ఉడికించక్కర్లేదు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ రెండే రెండు నిమిషాలు ఉడికించామంటే మనకి టీ అనేది పర్ఫెక్ట్గా తయారవుతుంది. ఎప్పుడూ కూడా టీని రెండు లేదా మూడు నిమిషాల కంటే ఎక్కువ ఉడికించకూడదు. అలా ఉడికించామంటే టీలో టానిన్ ఉత్పత్తి ఎక్కువ అవుతుంది. అది మనకి ఎసిడిటీ, గ్యాస్ ట్రబుల్కి దారితీస్తుంది. అందుకని మీరు ఎప్పుడూ కూడా ఎక్కువసేపు ఉడికించకండి. రెండు నిమిషాల తర్వాత మీరు ఒక్కసారి టీని కొద్దిగా సిప్ చేయండి. అప్పుడు మీకు తెలిసిపోతుంది టీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిందని. ఒకవేళ మీకు అనిపిస్తే మరొక నిమిషం, మొత్తంగా మూడు నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించి మనం వడగట్టి తాగడమే. కాకపోతే తాగేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు టీని ఎప్పుడూ కూడా పడగడపన తాగకూడదు. ఇలా తాగారు అంటే ఖచ్చితంగా గ్యాస్ ట్రబుల్ అనేది వస్తుంది. ఒక గ్లాస్ నీళ్లు తాగాక అప్పుడు టీని తాగాలి. లేదా కనీసం ఒక బిస్కెట్ తిన్న తర్వాత అయినా సరే టీని తాగాలి. ఇలా తీసుకున్నట్టయితే మనకి గ్యాస్ ట్రబుల్ వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువ. అంతేకాకుండా రోజుకి రెండు లేదా మూడు సార్లు మాత్రమే టీని తాగండి. ఎక్కువ సార్లు తాగడం కూడా మంచిది కాదు. రాత్రిపూట పూర్తిగా అవాయిడ్ చేయండి. ఇలా రాత్రిపూట తాగడం వల్ల నిద్రలేమి సమస్యలు కూడా వస్తాయి. టీని మనం తక్కువ మోతాదులో తీసుకున్నట్టయితే టీ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదే. హెడేక్ ఉన్నప్పుడు మనకి త్వరగా ఉపశమనం లభిస్తుంది. జలుబు దగ్గు ఉన్నప్పుడు అందులోకి ఇలాచి, అల్లం, దాల్చిన చెక్క వేసి టీని తయారు చేసుకొని తాగాము అంటే ఇది దగ్గు జలుబు నుంచి మనకి త్వరగా ఉపశమనాన్ని ఇస్తుంది. మరి చూసారుగా, టీ తయారీలో చిన్న మార్పు చేస్తే అది ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మీరు కూడా ఈ పద్ధతిలో టీ ట్రై చేసి మీకు ఎసిడిటీ తగ్గిందో లేదో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.